చట్టాన్ని అడ్డం పెట్టుకుని గత పాలకులు వేల ఎకరాల భూమిని కబ్జా చేశారు. రికార్డు లేని భూములన్నిటికీ రికార్డులు సృష్టించి ఆ భూములను వాళ్ళ పేర్ల మీద అప్పుడున్న కొంతమంది అధికారులు లాలూచి పడి రిజిస్ట్రేషన్ చేశారు. ఇప్పుడు అవన్నీ వెలికి తీయాలి. ధరణి ద్వారా మాయమైన భూములన్నింటినీ కూడా వెలికి తీయాలి. ధరణి ద్వారా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి వారిని గుర్తించి వారిపైన క్రిమినల్ కేసులు పెట్టాలి. అప్పుడే భూభారతి చట్టానికి ఒక గుర్తింపు వస్తుంది, రైతులు కూడా నమ్మడానికి వీలవుతుంది. ధరణిలో అక్రమాలు జరిగినాయి, ధరణిలో అక్రమాలు జరిగినాయి అంటున్నాం. ధరణిలో అక్రమాలు జరిగినాయి వాస్తవం, కానీ వాటిని కూడా వెలికి తీయాలి. ధరణి ఎవడెవడు ఏ రకంగా వాడుకున్నాడు, అధికారులు ఎవరెవరు ఏ రకంగా దాన్ని మిస్యూజ్ చేశారు, దొంగ రిజిస్ట్రేషన్ ఎవరు చేసుకున్నారు, ఆ దొంగ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అధికారి ఎవరు సహాయపడ్డారో గుర్తించి వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఈ అవకాశం కల్పించిన కలెక్టర్ గారికి, పెద్దలందరికీ బౌండరీస్ మార్చడానికి కానీ మీకు తెలియకుండా ఇంకోటి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. అది భూ భూ ఈ భూభారతి ద్వారా వచ్చిన ఒక రక్షణ, ఒక ప్రొటెక్షన్ అని చెప్పి మీకు సవినయంగా తెలియజేస్తున్నాం. మనం ఇంకా ఈ భూభారతిని అమలు చేసే క్రమంలో ఇంకా చాలా విషయాలు మనకు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇంకా మనకు మ్యూటేషన్ విషయంలో చాలా అవస్థలైనాయి. తాత దగ్గర నుంచి తండ్రి, తండ్రి దగ్గర నుంచి కొడుకులకు రావాలంటే మ్యూటేషన్ చేయాలి అంటే చాలా ఆలస్యమయ్యేది. తహసీల్దార్కు తీరపోయేది, ఆర్డీఓకి తీరపోయేది, కలెక్టర్ గారికి తీరపోయేది, అది ఆరు నెలలు అవుతుందో సంవత్సరం అవుతుందో కూడా తేలపోయేది. కానీ వారసత్వంగా వచ్చిన భూములను మ్యూటేషన్ చేయడానికి నిర్దిష్ట కాల పరిమితిలో నిర్దిష్ట కాల పరిమితిలో మ్యూటేషన్ చేయాలి. చేయకపోతే ఆ అధికారి పైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇది చట్టంలో ఉంది. ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే మనం మ్యూటేషన్ కొరకు తిరిగి తిరిగి అవస్థల పాలైనాం. అన్నిటికంటే మించి సార్, ఈ మాట మీరు అందరూ చెప్పాలి సార్, అన్ని సమావేశాలు, అవగాహన సదస్సులు. ఇప్పటి వరకు రైతుల దగ్గరున్న పట్టాదారు పాస్బుక్లు ఏవైతున్నాయో వాటికి రక్షణ ఉంటుంది, అవి మార్చుకోవాల్సిన అవసరం లేదు.
అంతే కదా, యాజ్ it ఈస్గా మీ రికార్డు మీ దగ్గర భద్రంగా ఉంటుంది. దాన్ని మళ్ళీ ఏదో కొత్త చట్టం వచ్చింది అని మార్చుకోవాల్సిన అవసరం లేదు. That holds good, అది వర్తిస్తుంది, అది ఉపయోగపడుతుంది. తొందరపడి కొత్త చట్టం వచ్చింది ఏమైనా మార్చుకోవాలని ఆలోచన చేయవలసిన అవసరం లేదు. గతంలో ఇచ్చిన పట్టదారు పాస్బుక్ కానీ ధరణి పాస్బుక్ కానీ ఏ రకమైన రికార్డ్స్ మీ దగ్గర ఉన్నా ఆ రికార్డ్స్ భద్రంగా ఉంటాయి. ఆ రికార్డ్స్కు ఈ చట్టంలో రక్షణ ఉంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ భూభారతిలో ఒక ప్రావిజన్ ఉంది, ఇంటి స్థలాలకు కూడా ఇంటి స్థలాలకు కూడా రిజిస్ట్రేషన్ చేయవచ్చు అని ఉన్నది. ఇంటి స్థలాలకు కానీ లేదా ఆబాది కానీ వ్యవసాయేతర భూములకు కానీ వీటికి కూడా రిజిస్ట్రేషన్ భూభారతిలో చేసుకునే అవకాశం ఉన్నది. విచారణ చేసి చేయాలి. ఇందులో అది వేరే చట్టం ఇది వేరే చట్టం అని కాకుండా ఇప్పుడు దీన్ని భూభారతిలోకి తీసుకొచ్చారు. మీరు ప్రింట్ చేసిన దాంట్లో ఇంటి స్థలాలకు, ఆబాది, వ్యవసాయేతర భూములకు హక్కుల రికార్డు. కాబట్టి ఇప్పుడు నా భూమికి రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇలాంటివన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలించవలసిన అవసరం ఉన్నది. రైతులకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ చట్టం ప్రకారము ఉచిత న్యాయ సలహా కూడా అందించబడుతుంది. మీరు ఎవరైనా అప్పీలకు వెళ్ళాలి, ట్రిబ్యునల్కి వెళ్ళాలి, ట్రిబ్యునల్కి వెళ్ళాలి అంటే అడ్వకేట్ కావాలి, ఉచితంగా న్యాయ సహాయం అందించబడుతుంది. అది కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. తీర్పు ఇస్తే అది ఛాలెంజ్ చేయబడితే ఆర్డిఓ దగ్గరికి వెళ్ళొచ్చు, అది కూడా ఛాలెంజ్ చేయబడితే కలెక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు. అంచెలంచెలుగా మనము తహసీల్దార్ నుంచి ట్రిబ్యునల్ దాకా అప్పీల్ చేసుకునే ఒక అవకాశం వచ్చింది. ధరణిలో అప్పీల్ అప్పీల్ చేసుకునే అవకాశం లేదు, భూభారతిలో అప్పీల్ చేసుకునే అవకాశం వచ్చింది. ఇది ఒక వెసులుబాటు రైతులకు లభించింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా దీంట్లో ఈ చట్టంలో ఇంకొక ఇంకొక అవకాశం కూడా కల్పించారు. ఎవరైనా అసైన్ భూములను కానీ, ఎండోమెంట్ భూములను కానీ, ప్రభుత్వ భూములను కానీ, ఇతరత్ర ఇంకే రకమైన భూములను కానీ ఆక్రమించుకొని దొడ్డిదారిన రిజిస్ట్రేషన్ చేసుకుంటే దానిపైన మనం దరఖాస్తు చేస్తే విచారణ జరిపించి ఆ భూములను తిరిగి వెనక్కి తీసుకునే అవకాశం ఉన్నది. రిజిస్ట్రేషన్ చేసిన అధికారి పైన కూడా చర్య తీసుకునే అవకాశం దీంట్లో భూభారతిలో కల్పించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో గతంలో మనం ఒక భూమి కొంటే మన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ఆ భూమికి సంబంధించిన మ్యాప్ ఉండేది. నాలుగు వైపులా ఈస్ట్, సౌత్, వెస్ట్, నార్త్ నాలుగు దిక్కులు ఎవరున్నారు అనేది వాళ్ళ పేర్లు ఉండేది, ఆ సర్వే నెంబర్ కూడా ఉండేది. కానీ పాస్బుక్లో అది ఉండేది కాదు.
ఇంట్లో వారసులు ఉన్నారు, ఇద్దరు హైదరాబాద్లో ఉంటారు, ఇద్దరు చిల్పూర్లో ఉంటారు. వాళ్ళు అక్కడ తహసీల్దార్ని మేనేజ్.
చేసుకోవాలనుకున్న ఈ గట్టు నాది, ఈ భూమి నా, ఈ ఈ బౌండరీ డిస్ప్యూట్స్ అనేవి చాలా తగ్గడానికి చాలా ఆస్కారం ఉంటుంది.
రమేష్ రమేష్
వ్యాలిడేట్ చేస్తారు. అది వ్యాలిడేట్ చేసిన తర్వాత అప్పుడు మీరు ఈ ట్రాన్సాక్షన్.
స్పీడ్ లెవెల్ ఏ సాంబార్ అది? ఒక్క నిమిషం.